కేసీఆర్ బలంగా తిట్టిండు జోగురామన్నని. ఇది ప్రజలందరికీ తెలుసు. ఆ తిట్టిన రెండు రోజులు జోగురామన్న ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలేదు. మరి ఇంకొకటి కూడా ఏమంటున్నారు, జోగురామన్న పెద్ద కొడుకు జోగు ప్రేమేందరు కేసీఆర్ సభ ముందు రోజు నుంచి ఆదిలాబాద్లో కనిపించలేడు. ప్రజలందరూ ఏమంటున్నారంటే పూర్వకాలంలో రాజులు యుద్ధాలలో ఓడిపోయేది ఉంటే గనక కొడుకులతోని డబ్బులు బంగారం అంత ఇచ్చి పంపుతుండేనట్టు ఎక్కడికో. ఇప్పుడు ఈ ప్రేమేందర్ కూడా డబ్బులు బంగారము లారీలలో వేసుకొని ఆదిలాబాద్ నుంచి పారిపోయిండని ప్రజలందరూ అంటున్నారు. మరి ఎన్ని కిలోల బంగారం వేసుకొని పోయిండు ప్రేమేందరు, ఎన్ని కోట్ల కట్టల రూపాయలు వేసుకొని పోయిండు అనేది ఆదిలాబాద్ ప్రజలు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జోగురామన్నది. ఇంకా ఏమంటున్నారు, ఈ జోగురామన్న కూడా ముప్పయో తారీఖు పోలింగ్ అయితే కౌంటింగ్ స్టేషన్లకు రాడని అంటున్నారు అందరూ. జోగురామన్న ఇక్కడ ఓట్లు కౌంటింగ్ జరుగుతుంటే జోగురామన్న నోట్ల కట్టలు కౌంటింగ్ చేసుకుని లారీలలో నింపుకొని పారిపోతాడని అంటున్నారు ప్రజలందరూ కూడా. జోగురామన్న ప్రజలకు మళ్ళా కనిపించాడు. ఈ ఎలక్షన్ల నుంచి పారిపోయిన తర్వాత కట్టల కట్టలు లారీల పైసలు కిలల కిలల బంగారం వేసుకొని హైదరాబాద్ వారిపోతాడా, బొంబాయి వారిపోతాడా, మద్రాసు వారిపోతాడా మనకు తెలియదు. మరి ప్రజలందరూ కూడా జోగురామన్న ఇది అవినీతి సొమ్మ, అక్రమమైన సొమ్మ, దానికి లెక్కలు బయట పెట్టాలని అడుగుతున్నారు. అట్లనే అధికార పార్టీ నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల కోసం నేను నిలబడ్డా, ఇంకా నిలబడతా, కలబడతా. మీ ధైర్యం ఇస్తే, మీ ఆశీర్వాదం ఇస్తే ఒక్క జోగురామన్ననే కాదు, ఎంతమంది ఆదిలాబాదు అభివృద్ధికి అడ్డంకి ఉన్నా వాళ్ళందరినీ కూడా వాళ్ళతో పోరాటం చేసే బాధ్యత నేను తీసుకుంటా. ప్రచారంలో భాగంగా కొందరిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా నిండు మనసుతో తప్పుగా అర్థం చేసుకోకండి. సమయాభావం వల్ల కొంతమందిని, అనేక మంది ప్రజల్ని, కొంతమందిని నేను కలవకపోయి ఉండొచ్చు. నిండు మనసుతో అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ నాకు ఆశీర్వాదం పెట్టండి. కొన్ని చిన్న చిన్న పల్లెలకి రాలేకపోయి ఉండొచ్చు. చాలా పల్లెలకి నా భార్య నా భార్య కూడా సర్ది కట్టుకొని పొద్దుగల ఆరు కొట్టి నుంచి రాత్రి పది కొట్టేదాకా నా భార్య కూడా తిరిగింది. ఆమె కూడా సాఫ్ట్వేర్ కంపెనీ నడపాల్సినటువంటి ఆమె ఈ ప్రచారం ఈ పదిహేను ఇరవై రోజులు పూర్తిగా ప్రచారానికే కేటాయించింది. నిండు మనసుతో నేను అడుగుతున్నా, ఏదైనా గ్రామానికి నేను రాకపోయి ఉంటే నన్ను నిండు మనసుతో ఆశీర్వదించండి, కోపం పట్టుకోకుండి. ఏదైనా కాలనీకి కానీ గల్లీకి కానీ నేను ఏదన్నా సమయాభావం వల్ల, సమయం తక్కువ ఉండడం వల్ల రాలేకపోయింటే నిండు మనసుతో ఆశీర్వదించండి. ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ బిడ్డ kandi srinivasa reddy మనసు ఎప్పుడు కూడా ఆదిలాబాద్ అభివృద్ధి మీదనే ఉంటుందని అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నా. గెలవగానే మీ ప్రతి ఇంటిని సందర్శిస్తా, ప్రతి గుండెను తడతా, ప్రతి గడప గడపకు పల్లె పల్లెకు వచ్చే